నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సిఎం సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో RS ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సొంత గ్రామంలో హృదయ విదారక ఘటన జరిగిందని, సాయిరెడ్డి అనే మాజీ సర్పంచ్ నలభై ఏళ్ల క్రితం నిర్మించిన తన ఇంటి ముందు రేవంత్ రెడ్డి బ్రదర్స్ బలవంతంగా గోడ నిర్మించడం వల్ల తన ఇల్లు బ్లాక్ అవ్వడం జరిగిందని, ఈ అవమానం ఆవేదనతో రేవంత్ రెడ్డి బ్రదర్స్ పేరిట మరణ వాంగ్మూలం రాసి ఆత్మహత్య చేసుకోవడం జరిగిందని, నేను లోకల్ పోలీసులతో మాట్లాడితే ఎఫ్ఐఆర్ కాలేదని, నూట ఎనిమిది భారతీయ న్యాయ సంహిత క్రింద కూడా కేసు చేయాల్సింది కానీ చేయలేదని, తెలంగాణ డీజీపీ గారిని బీఎన్ఎస్ ప్రకారం సుమోటోగా కేసు చేయాలని కోరారు. వాళ్ళు అమాయకులని తెలిపే వారిని వదిలేయాలి, కానీ ముందు కేసు చేయాలని కోరారు.
తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు ఒక హృదయ విదారకమైన వార్త తెలిసింది. ఇది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత గ్రామమైన కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి అనే ఒక మాజీ సర్పంచ్ తన ఇంటిని తన ఇంటి ముందు మరి సుమారుగా నలభై సంవత్సరాల క్రితం నిర్మించుకున్న ఒక ఇంటి ముందు ఒక గోడ కట్టొద్దని అన్నా కూడా సీఎం రేవంత్ రెడ్డి బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రదర్సు బలవంతంగా ఆ ఇంటి ముందు గోడ కట్టించారు అని చెప్పి వారు చెప్తూ, మరి నేను నా ఇంటి ముందర గోడ కట్టివ్వకండి, నా ఇంటి పక్క నుంచి నేను దారి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానన్నా కూడా ఆ ఇంటి ముందరనే గోడ కట్టి తన ఇంటిని బ్లాక్ చేసి మరి పశువుల దవాఖానా బలవంతంగా కట్టించిండ్రన్న బాధతోని ఈరోజు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఆత్మహత్య చేసుకుంటూ ఈ రేవంత్ రెడ్డి బ్రదర్స్ నా మీద నింద మోపి మరి నన్ను వేధించిండ్రు కాబట్టి ఈరోజు నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అని చెప్పి మరణ వాంగ్మూలం రాసి, సూసైడ్ నోట్ రాసి వారు చనిపోవడం జరిగింది. ఇప్పుడు మృతుడు సాయిరెడ్డి గారి బా బాడీ కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నది. గత రెండు గంటల నుంచి అక్కడే ఉన్నది. నేను స్థానిక కల్వకుర్తి డివిజన్ పోలీస్ అధికారులకు, లోకల్ పోలీస్ అధికారులకు మాట్లాడితే ఇంతవరకు ఎఫ్ఐఆర్ కాలేదు.
ఇది అసహజ మరణం అంటే అన్యాచురల్ డెత్. అన్యాచురల్ డెత్ ఎప్పుడు జరిగినా, ఎవరు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పోలీసు వాళ్ళు తమంతట తామే వన్ సెవెంటీ ఫోర్ కింద కేసు బుక్ చేసేవాళ్ళు. ఇప్పుడు వన్ సెవెంటీ ఫోర్ పోయి మరి వన్ నైంటీ బిఎన్ఎస్ అయింది భారతీయ న్యాయ సంహిత కింద. దాని కింద కేసు బుక్ చేసి ఈ సూసైడ్ నోట్లో రేవంత్ రెడ్డి బ్రదర్స్ అని చెప్పి పేరు ఆయన చాలా క్లియర్గా మెన్షన్ చేసిండు కాబట్టి ఆ వన్ not eight BNS అంటే సూసైడ్కు ప్రేరేపించిన వ్యక్తుల పేర్లు కూడా పెడుతూ వన్ not eight BNS కింద కూడా కేసు రిజిస్టర్ చేసి ఆ అక్యూజ్డ్ కాలంలో, నిందితుల కాలంలో రేవంత్ రెడ్డి బ్రదర్స్ అని పోలీసు వాళ్ళు రాయాలి. కానీ ఇంతవరకు కేసు కూడా రిజిస్టర్ కాలేదు. నేను స్థానిక పోలీస్ అధికారులతో మాట్లాడితే వాళ్ళకు సూసైడ్ నోట్ ఎట్లుంది, సూసైడ్ నోట్ ఎక్కడుంది మాకు తెలియదు సార్ అని వాళ్ళు అంటున్నారు. అంటే ఇంత భయానకమైన పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉన్నది. బాడీ కల్వకుర్తి హాస్పిటల్ ఉన్నది. మృతుడు నేను ఈ ఇద్దరు వ్యక్తుల వల్లనే, ఆ ఇద్దరు ముగ్గురు వ్యక్తుల వల్లనే చనిపోతున్నాను అని చెప్పి చాలా క్లియర్గా రాయడం జరిగింది. అయినా కూడా పోలీసు వాళ్ళు ఇంతవరకు కేసు రిజిస్టర్ చేయలేదు. నేను తెలంగాణ డీజీపీ గారిని, తెలంగాణకు హోంమంత్రి, ముఖ్యమంత్రి ఇద్దరూ ఒకటే రేవంత్ రెడ్డి, ఆయన తమ్ముళ్ళ పేర్లు ఆయన అన్నల పేర్లు దీంట్లో పెట్టిండు కాబట్టి ఇంకా ఆయన నుంచి నేను ఏమీ ఎక్స్పెక్ట్ చేయడం లేదు. బీఆర్ఎస్ పార్టీ కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేయదు. సో కానీ తెలంగాణ డీజీపీ గారు భారతీయ న్యాయ సంహిత ప్రకారం, భారతీయ న్యాయ సురక్షిత సంహిత ప్రకారం బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ ప్రకారం మీరు అర్జెంటుగా సోమోటో కేసు రిజిస్టర్ చేయండి. చేసి అందులో నిందితుల్లో ఈ రేవంత్ రెడ్డి బ్రదర్స్ అని చేర్చండి. దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయండి. వాళ్ళు అమాయకులను తెలితే మీరు వాళ్ళని వదిలేయండి. కానీ ముందు ఎఫ్ఐఆర్ అయితే ఇష్యూ చేయాలి కదా. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకుండా బాడీని అక్కడ పెట్టి వాళ్ళ వాళ్ళ నుంచి ఎక్కడ కూడా కంప్లైంట్ లేదని చెప్పేసి మీరు అట్లనే బాడీ పెట్టుకుంటే దాని అర్థమైంది? ఇది అన్యాచురల్ డెత్ కదా, అసహజంగా జరిగిన మరణం కదా. మృతుడు సూసైడ్ నోట్ కూడా పెట్టిండు కదా, అట్లాంటప్పుడు ఎఫ్ఐఆర్ ఎట్లా బుక్ చేయరు మీరు వన్ not eight BNS కింద? దీని మీద మరి తెలంగాణ డీజీపీ గారు, మీరు స్థానిక నాగర్ కర్నూలు ఎస్పీ గారిని, నాగర్ కర్నూలు మరి ఈ కల్వకుర్తి డిఎస్పీ గారిని, వంగూరు ఎస్ఐ గారిని, వీళ్ళందరికీ కూడా ఇమీడియట్గా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. వెల్దండ సిఐ గారికి కూడా ఇమీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఇచ్చి ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేయండి. నిజంగా ఈ ఇది నిజమని తేలితే, మీ ఇన్వెస్టిగేషన్ నిజమని తేలితే అర్జెంటుగా వాళ్ళిద్దరిని కూడా, వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాల్సిందిగా ఇవాళ భారత రాష్ట్ర సమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్న కూడా లగచర్ల గ్రామంలో కూడా మరి తిరుపతి రెడ్డి అని రేవంత్ రెడ్డి గారి బ్రదర్ ఎవరైతే ఉన్నారో ఆ తిరుపతి రెడ్డి ఆ ఊర్లో గడబడ అయిన తర్వాత కూడా, గిరిజనులను విపరీతంగా కొట్టిన తర్వాత కూడా మళ్ళీ తిరుపతి రెడ్డి మంది మార్బలంతో పోయి అక్కడ ప్రజలందరినీ కూడా మీరు ఏమన్నా చేసుకోండి, మీ భూములు మాత్రం గుంజుకుంటామని చెప్పి ధమ్కీ ఇస్తున్నాడంటే ఈ తెలంగాణను రూల్ చేస్తున్నది మరి రేవంత్ రెడ్డా లేకపోతే రేవంత్ రెడ్డి బ్రదర్సా? మరి Tirupati Reddy I A S, I P S, superintendent of police, ఆయన్నే కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్, ఆయన్నే సీసీఎల్ఏ, అన్నీ తానే అయ్యి ఆయన్నే నడిపిస్తున్నాడా? లేకపోతే మరి పోలీసులు నడిపిస్తున్నారా, లేకపోతే రెవెన్యూ అధికారులు నడిపిస్తున్నారా? ఈ విషయాన్ని మీరు తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిందిగా కోరుకుంటూ అర్జెంటుగా ఈ సాయిరెడ్డి ఏదైతే ఆత్మహత్య ఉన్నదో ఆ ఆత్మహత్య ఏదైతే ఉన్నదో ఆత్మహత్య కారకులు ఎవరు, దాని మీద పూర్తి స్థాయి విచారణ, కేసు రిజిస్టర్ చేసి సోమోటోగా రిజిస్టర్ చేసి విచారణ చేసి దోషులకు శిక్ష పడేలా మీరందరూ కూడా చేయాలని చెప్పేసి డీజీపీ గారిని మరి రిక్వెస్ట్ చేస్తూ జై తెలంగాణ.